Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంతకుముందు చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేసి మాత్రం చూడండి, మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా శివ మొహం చూడగానే శక్తికి నవ్వు ఆగడం లేదు. ఇప్పుడు నీ బాధ ఏంటి? రాధా పిల్లలతో ఆడుకోవటానికి పిల్లలు లేరనా, లేక నీకు పిల్లలు కావాలనా అని అడిగింది శక్తి. రెండూనే శివాంగి అన్నాడు శివ నవ్వుతూ. నువ్వే ఇంకా అమ్మ కూచివి, నీకు పిల్లలు ఎందుకు బాబు అని అడిగింది శక్తి నవ్వుతూ శివ రెండు బుగ్గలు లాగి. ఓయ్, నాకు మా మమ్మీ అంటే ఇష్టం, అలా అని నేనేం పసిపిల్లోన్ని కాదే, నాకు 22 years అని అన్నాడు శివ. శివ తల పక్కకు తిప్పి శక్తి వైపు చూసి కళ్ళెగరేస్తూ హహహ అయితే అని అంది శక్తి. ఒక్కసారి రూల్స్ పక్కన పెట్టి చూడు, పిల్లోడినో కాదో పిల్లల బాబుని అయి చూపిస్తా అని అన్నాడు శివ. ఆ మాటలు వినగానే శక్తి ఒక్కసారిగా అవాక్కై శివ వైపు అనుమానంగా చూసింది. శివని చూడగానే అమ్మో ఏంటి వీడు ఇంత క్యూట్గా ఉన్నాడు, శక్తి కంట్రోల్గా ఉండు, కొద్దిగా టెంప్ట్ అయ్యావని తెలిస్తే చాలు నీ మొగుడు మొత్తం రచ్చ రచ్చ చేసేస్తాడు, సరెండర్ అవ్వడం తప్పించి నీ ముందు వేరే దారి లేకుండా బిగిచ్చేసేస్తాడు అని అనుకుంటుంది శక్తి మనసులో. ఇంతలో మొహం మీద చిటిక వేసి కళ్ళెగరేశాడు శివ నవ్వుతూ. శివ, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను అని అంది శక్తి తప్పించుకోవడానికి. అబ్బచ్చా నిజమా, నీ వేషాలు నా దగ్గర వద్దే రాక్షసి, the great Shiva శివకుమారిక్కడ. నా నుంచి తప్పించుకోవడం ఆపి అడిగిన దానికి సమాధానం చెప్పు అని అన్నాడు శివాని పైకి లాక్కుని. అసలు ఏమడిగావని నేను సమాధానం చెప్పటానికి అని అడిగింది శక్తి. ఓహో అలా వచ్చావా, సరే నేనేమి అడగలేదు అంటూ శక్తి మొహంలో మొహం పెట్టి చూశాడు శివ. ఒక్క నిమిషం కూడా శివ మొహంలోకి చూడలేకపోయింది శక్తి. సిగ్గుపడుతూ తల పక్కకు తిప్పేసుకుంది. ఇంకా ఎన్ని రోజులు దూరంగా ఉంచుతావే రాక్షసి అని అడిగాడు శివ శక్తిని గుండెలకు హత్తుకుంటూ. I promise you Shivangi, నా స్టడీస్కి కానీ నీ స్టడీస్కి కానీ అస్సలు ప్రాబ్లం రానివ్వను. అన్ని సంతోషాలు రేపటికి వాయిదా వేసుకుంటూ పోతే రేపేం జరుగుతుందో ఎవరికి తెలుసే. మన ముందు ఉన్న ఈ క్షణమే మనది. ఆశల్ని ఇష్టాల్ని చంపుకుని బ్రతకడం అవసరమా? డాడీకి మాట ఇచ్చామని ఇలా దూరంగా ఉండిపోతున్నావు, కానీ నేనంటే నీకు కూడా చాలా ఇష్టం అని నాకు తెలుసే అని అన్నాడు శివ.
అవన్నీ వింటున్న శక్తికి కూడా శివాని బాధ పెడుతున్నాను అని అర్థమయ్యింది. శివ చెంప మీద చెయ్యి వేసి ఇప్పుడు నీకేం కావాలి శివ అని అడిగింది శక్తి. నాకేం కావాలో నీకు తెలీదా అని అడిగాడు శివ. తెలుసు కానీ అని ఏదో అనబోయింది శక్తి. శక్తి పెదవుల మీద వేలు అడ్డుపెట్టి ఈ రోజు ఈ కానీ ని రూల్స్ని మన మధ్య రానివ్వకే అని అన్నాడు శివ. శక్తి శివ రెండు చేతులను పట్టుకొని నాకు కంగారుగా ఉంది శివ, మన ఇంటికి వెళ్ళే వరకు నాకు టైం ఇవ్వు అని అడిగింది. శివ శక్తి మెడ మీద ముద్దు పెడుతూ కంగారెందుకే అని అడిగాడు. ఏమో బాబు, నా గుండె 200 స్పీడ్తో కొట్టుకుంటుంది, నాకు కొత్త కదా అని అంది శక్తి. ఆహా, నీకేమో కొత్త, నాకేమో మరి ఇది 100వసారి కదా అని. ఒసేయ్ రాక్షసి, నాకు కొత్తే, తమరి కంటే ముందు నా లైఫ్లో ఏ అమ్మాయి లేదు, ఒకటే బాణం ఒకటే భార్య, శ్రీరాముడిలాగా అని అన్నాడు శివ. శివ, నువ్వు రాముడితో పోల్చుకుంటే నాకు భయం. ఆయన ధర్మప్రభుడు, గొప్ప ప్రభువు, అందరికీ ఆదర్శప్రాయుడు. కానీ ఆయన ధర్మం కోసం చాలా కష్టాలు అనుభవించాడు. ఆయనతో పాటు ఆ మహాసాధ్వి సీతమ్మ తల్లిని కూడా చాలా బాధలు పెట్టారు. భార్యాభర్తలు ఎడబాటుని చాలా అనుభవించారు. నేను నీకు దూరమైతే బతకలేను శివ అని చాలా బాధగా చెప్పింది శక్తి. ఏయ్ ఏంటే అలా అంటున్నావు, నేను నిన్ను వదిలి ఎక్కడికి పోతానే అంటూ శక్తి తల మీద చెయ్యి వేసి నిమిరాడు శివ. శక్తి శివ గుండెల మీద తలవాల్చి పరిస్థితులు ఎలా ఉన్నా నన్ను ఎప్పుడూ ఒంటరిగా వదలకు శివ అని అంది శక్తి. అస్సలు వదిలిపెట్టనే, నువ్వు లేకపోతే నేను కూడా బతకలేనే, నువ్వంటే పిచ్చి నాకు అని అన్నాడు శివ. ఆ మాటలకు శక్తి శివాని గట్టిగా గుండెలకు హత్తుకొని ఈ పిచ్చికే పడిపోయాన్రా బాబు అని అంది నవ్వుతూ. శివ నవ్వుతూ ఇప్పుడు కంగారు తగ్గిందా అని అడిగాడు శివ. నువ్వు ఇంకా ఆ విషయం మర్చిపోలేదా అని అడిగింది శక్తి. లేదు అన్నట్లు తల ఊపాడు శివ. నిజంగా టెన్షన్గా ఉందా శివ అని అడిగింది శక్తి. ఇంకోసారి టెన్షన్ అన్నావంటే చంపేస్తాను అని అన్నాడు శివ. ఇంతలో శక్తి ఫోన్ రింగ్ అయ్యింది. ఇద్దరూ ఫోన్ వైపు చూశారు. ప్రియా కాల్ చేయడం చూసి ఇదేంటి ఈ టైంలో కాల్ చేసింది అని అనుకుంటున్నాడు శివ మనసులో. 5 మినిట్స్ శివ అని అంది శక్తి. ఓయ్, మీ ఇద్దరు సుత్తి మొదలు పెట్టారు అంటే ఇంక తెల్లవారేదాకా ఆపరు. ఫోన్ లిఫ్ట్ చేస్తే నా చేతిలో అయిపోతావ్ అని అన్నాడు శివ కోపంగా. లేదు శివ, ఎందుకు చేసిందో ఒక్క 5 మినిట్స్, పైగా నేను కూడా తనతో కొంచెం పర్సనల్గా మాట్లాడాల్సింది ఉంది అంటూ కళ్ళు తిప్పింది శక్తి. రాక్షసి అంటూ టవల్ పెట్టి శక్తిని కొట్టి 5 మినిట్స్లో పెట్టకపోతే దాన్ని నిన్ను ఇద్దర్నీ చంపేస్తాను అంటూ శక్తి బుగ్గ మీద ముద్దు పెట్టి వాష్ రూమ్కి వెళ్ళిపోయాడు శివ. శివ ముద్దు పెట్టిన దగ్గర చెయ్యి పెట్టుకుని నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసింది శక్తి. ఏయ్ ఎలా ఉంది హనీమూన్ అని హుషారుగా అడిగింది ప్రియ. ఏదో అలా అలా ఉందిలే కానీ ఏంటే ఈ టైంలో ఫోన్ చేశావు, అంతా ఓకే కదా అని అడిగింది శక్తి. అంతా ఓకే కానీ నువ్వేంటి అంత చప్పగా చేస్తున్నావు అని అడిగింది ప్రియ అనుమానంగా. ప్రియా అని అంది శక్తి. హా శక్తి చెప్పు అంది ప్రియ. నీ దగ్గర దాచేదేముందే, మీ బావకి నాకు ఇప్పటి వరకు ఏం లేదు అని గడగడా చెప్పేసింది శక్తి. ఆ మాట వినగానే వాట్ అని షాక్ తిన్నట్లుగా గట్టిగా అరిచింది ప్రియ. మెల్లిగా మాట్లాడవే, పెద్దమ్మ వాళ్ళు వింటారు అని అంది శక్తి. నేను నా రూమ్లో ఉన్నానులేవే, అది సర్లే కానీ నీకేమైనా పిచ్చా, ఎందుకు ఈ దూరం అని. ఓహో ఆ రోజు మామయ్య అలా అన్నారు అనా అని అడిగింది ప్రియ. హా అని అంది శక్తి. నీ మొహం, బావ అలా ఆవేశంగా పెళ్లి చేసుకున్నాడని మామయ్య అలా అన్నారులేవే, అదే మనసులో పెట్టుకొని నువ్వు బావని దూరం పెట్టడం అన్యాయమే అని అంది ప్రియ. ఏమోనే మీ బావ ఈరోజు నన్ను ఊపిరాడనివ్వడం లేదు, నాకేమో కంగారుగా ఉంది, ఇప్పుడేం చెయ్యాలే అని అడిగింది శక్తి. ఇలాంటివి ఫోన్లో చెప్పలేనులే కానీ మీ మరిదితో నాకు పెళ్లి చెయ్యి, అప్పుడు మేం కూడా మీతో పాటు హనీమూన్కి వస్తాం తోడుగా, అప్పుడు చెప్తా ఏం చెయ్యాలో అని అంది ప్రియ నవ్వుతూ. ఈడియట్, నిన్ను అడిగాను చూడు, నాకు బుద్ధి లేదు అని అంది శక్తి చేత్తో తల కొట్టుకుంటూ. నవ్వుతూ లేకపోతే ఏంటి, ఎందుకు కంగారు, బావ నీకు ఏమన్నా అనౌన్ పర్సనా, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాడే కదా అని అడిగింది ప్రియ. అవుననుకో, అయినా ఏదో గాబరాగా ఉందే అని అంది శక్తి. ఏయ్ నోరు ముయ్యవే, ఎదురుగా మా బావ అలా ముద్దు ముద్దుగా తిరుగుతుంటే పండగ చేసుకోవాల్సింది పోయి సొల్లు చెప్తుంది అని అంది ప్రియ. అంతేనా అని అంది శక్తి. శక్తి నీకో విషయం చెప్పనా, నిన్న గడిచిపోయింది రేపు మనది కాదు, ఈ రోజే మనది, దాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించు, ఎదురుగా ఉన్న నీ ప్రేమను నీ జీవితంలోకి ఆస్వాదించు, కంగారు పడుతూ కాదు ప్రేమగా అని చెప్పి ఓకే బాబా, మా బావ ఇంకా నన్ను బూతులు తిట్టుకుంటున్నాడు, నేను పెట్టేస్తున్నా, బాయే, ఎంజాయ్ your day అని ఫోన్ పెట్టేసింది ప్రియ. ప్రియ మాటలు విన్న తర్వాత శక్తికి కొంచెం కంగారు తగ్గింది. ఇంతలో శివ వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి ఏంటే అప్పుడే అయిపోయిందా మీ ముచ్చట్లు అని అడిగాడు ఆశ్చర్యంగా. హా అని అంది శక్తి. ఏంటంట దాని గోల, ఏమంటుందేంటి మా మరదలు అని అడిగాడు శివ. ఏం లేదు, మా బావ చాలా అమాయకుడు, నోట్లో వేలు పెట్టినా కొరకలేడు, కాస్త జాగ్రత్తగా చూసుకోమని అంటుంది అని చెప్పిందిలే అని చెప్పింది శక్తి. శక్తి శివ మెడ చుట్టూ చేతులు వేసి ఉయ్యాల ఊగుతూ. శక్తిలోని మార్పు చూసి శివ నవ్వుతూ దానికి నేనంటే పిచ్చి ప్రేమలే, అందుకే అలా చెప్పింది అని అన్నాడు. వెయిట్ అంటూ బ్యాగ్ తీసి అందులో నుంచి కవర్ తీసి శక్తికి ఇచ్చాడు శివ. ఏంటి శివ అని అడిగింది శక్తి. ఓపెన్ చేసి చూడు అని అన్నాడు శివ. శక్తి కవర్లో నుంచి శారీ బయటకు తీసింది. తెల్ల చీర. దాని మీద ఎర్ర పువ్వులు ఉన్నాయి. శక్తి అది చూసి శివ వైపు చూసి దొంగ మొహం, అంటే నువ్వు అన్నీ ఇంటి దగ్గరే ప్రిపేర్ అయి వచ్చావన్నమాట అని అడిగింది. అహహ అబ్బబ్బబ్బా, నీకిన్ని తెలివితేటలు ఉంటే నేను భరించలేనే అని అన్నాడు శివ నవ్వుతూ. హెహెహె ఎందుకిది? నాకు కట్టుకోవటం రాదు బంగారం అని అంది శక్తి. నాకు వచ్చు అని అన్నాడు శివ. అవునా, ఇదిగో తీసుకో కట్టుకో అంటూ శారీని శివకి ఇచ్చేసింది. ఓయ్ నేను కట్టుకునే బ్యాచ్ కాదే, కట్టించే బ్యాచ్ అంటూ శక్తిని దగ్గరకు లాక్కొని ఇప్పుడు ఓకేనా అని అడిగాడు శివ. అని అంది శక్తి సిగ్గుపడుతూ. త్వరగా ఈ చీర కట్టుకో, నేను బయటకు వెళ్ళి 5 మినిట్స్లో వచ్చేస్తాను అని అన్నాడు శివ. శివ బయటకు వెళ్తాను అనగానే శక్తి ఒక్కసారిగా వద్దు శివ, నువ్వు ఇప్పుడు బయటకి ఎక్కడికి వెళ్ళొద్దు అని శివని గట్టిగా పట్టుకుంది శక్తి. అది కాదే, నాకు కొంచెం పని ఉంది, ఇప్పుడే వస్తాను అని అన్నాడు శివ శక్తికి నచ్చజెప్తూ. అయినా శక్తి వినిపించుకోవడం లేదు. శివని వదిలిపెట్టలేదు. శివ శక్తి చెవి దగ్గరకు వెళ్ళి తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది అని గోల చేస్తే నేనేం చేయలేను అని అన్నాడు చిన్నగా నవ్వుతూ. అప్పుడు అర్థమైంది శక్తికి శివ బయటకు ఎందుకు వెళ్తానంటున్నాడో. పర్వాలేదు, మా ఆయనకి పిల్లలంటే పిచ్చి, పెంచుకుంటాలే అని అంది శక్తి నవ్వుతూ. శివ నవ్వుతూ రాక్షసి అంటూ శక్తిని గట్టిగా కౌగిలించుకున్నాడు శివ. నిజంగా నాకు చీర కట్టుకోవటం రాదు శివ, మన ఇంటి దగ్గర అత్తయ్యే కడుతుంది అని చెప్పింది శక్తి. శివ చీర తీసుకొని కట్టడం మొదలుపెట్టాడు. శివ ఎక్కడ చెయ్యి పెట్టినా మెలికలు తిరుగుతూ డ్యాన్స్ చేయడం మొదలుపెట్టింది శక్తి. అరే కుదురుగా నిలబడవే, ఇలా అయితే నేనెప్పటికీ కట్టేది అని అన్నాడు శివ. చక్కిలి గిలిగింతలు వస్తున్నాయి శివ, ఇలా ఇవ్వు, నువ్వు చెప్తూ ఉండు నేను కట్టుకుంటాను అని చెప్పింది శక్తి. నువ్వు కట్టుకునేసరికి తెల్లారిపోతుంది, కానీ నువ్వు ఇలా నిలబడి ఉండు అని చీర కట్టేశాడు శివ. వావ్ శివ, నీకు చీర కట్టడం ఇంత బాగా వచ్చని నాకు తెలియనే లేదు అని అంది శక్తి పైట కొంగుని చూసుకుంటూ. హా, ఇంటికి వెళ్ళి మా మమ్మీతో చెప్పకు నేను చీర కట్టాను అని, నా పరువు పోతుంది అని అన్నాడు. శక్తి శివ రెండు బుగ్గలు లాగేస్తూ అస్సలు చెప్పను శివ, నీ పరువు నా పరువు కాదా ఏంటి అని అంది. ఆ మాటలు వినగానే బాగా ముదిరిపోయావే అన్నాడు శివ నవ్వుతూ శక్తి నుదురు మీద ముద్దు పెడుతూ.
శివ నవ్వుతూ శక్తి నుదుటి మీద ముద్దు పెడుతూ ఏంటి ఈ చీరలో ఇంత ముద్దుగా ఉన్నావు అని శక్తిని గట్టిగా కౌగిలించుకొని చలిమిడి సుద్దలాగా ఇంత మెత్తగా ఉన్నావేంటే, అసలు ఎముకలు ఉన్నాయా నీ బాడీలో అంటూ శక్తిని ఒత్తి ఒత్తి చూశాడు శివ. శక్తి మెలికలు తిరుగుతూ నేను చిన్నప్పటి నుంచి అంతేలే, అలాగే ఉంటాను అని అంది శక్తి. ఇన్ని రోజులు శివ ఈ విషయాన్ని గమనించలేదు. బస్ జర్నీలో కూడా తను ఎటు పడితే అటు ఈజీగా ఫ్లెక్సిబుల్గా టర్న్ అవుతున్నా అలవాటు అనుకున్నాను కానీ ఇంత బాడీ ఇంత ఫ్లెక్సిబిలిటీ అని అనుకోలేదు. ఏంటో వింతలు విచిత్రాలన్నీ నాకే జరుగుతున్నాయి అనుకుంటున్నాడు శివ నవ్వుతూ. ఓహో ఎన్ని కష్టాలు వచ్చాయి నా బంగారానికి అని అంటుంది శక్తి. కదా అంటూ శక్తిని గట్టిగా కౌగిలించుకుని నడుం మీద చెయ్యి వేయగానే శక్తి సిగ్గుపడుతూ దూరంగా పారిపోయింది. పారిపోతున్న శక్తిని పట్టుకుని శివ అల్లుకుపోయాడు. శక్తి కూడా శివకి ఏం అడ్డు చెప్పడం లేదు. శివ సంసార జీవితానికి శుభారంభం అయ్యింది. శక్తి పెదవుల మీద ముద్దు పెడుతూ థాంక్సే రాక్షసి, ఇన్నాళ్ళు నా బ్రహ్మచర్యాన్ని వదిలించి నన్ను సంసారిని చేశావు. నువ్వు ఇప్పట్లో నీ రూల్స్ పక్కన పెట్టవు. నేను సన్యాసం తీసుకుని ఏ హిమాలయాలకో పోవాలేమో అనుకున్నాను. బ్రతికించావే నా రాక్షసి అంటూ నవ్వుతూ శక్తి బ్లాంకెట్ మీదికి లాక్కుంటూ శివ మనం ఏం తప్పు చేయలేదు కదా అని అడిగింది. ఓయ్ నువ్వు నా పెళ్ళానివే, ఆ విషయం మర్చిపోకు అని అన్నాడు శివ. అవుననుకో, కానీ ఈ విషయం ఇంట్లో తెలిస్తే అని అంది శక్తి అమాయకంగా మొహం పెట్టి. శివ శక్తిని దగ్గరికి లాక్కుంటూ ఏం అనరులే, పైకి చెప్పట్లేదు కానీ మా నానికి మా మమ్మీకి మనకి పిల్లలు ఎప్పుడు పుడతారా అని ఎదురుచూస్తూ ఉండి ఉంటారు. మరి మామయ్య గారు అని అంది శక్తి శివ చేతి వేళ్లలో తన చేతి వేళ్ళు దూర్చి. డాడీకి కూడా పిల్లలు అంటే చాలా ఇష్టం. ముందు రెండు కేకలు వేసి ఆయనే కూలైపోతారు అని అన్నాడు శివ. శక్తి శివ మెడ చుట్టూ చేతులు వేసి గుండెల మీద తన తలపెట్టి పడుకుంది. శివ కూడా శక్తి చుట్టూ చేతులు వేసి నిద్రలోకి జారుకున్నాడు. సార్ వాళ్ళు ఊరిలో ఉన్నట్లు లేరు. 4 రోజుల నుంచి కాలేజీకి వెళ్ళడం లేదంట. మన మనుషుల్ని మారు వేషంలో ఊళ్ళోకి పంపించాను. ఊర్లో కూడా ఎక్కడా కనిపించడం లేదంట అని అన్నాడు విరాట్ అనుచరుడు. మరి ఎక్కడికి వెళ్ళారో కనుక్కో అని అన్నాడు విరాట్ కోపంగా. ఓకే సార్, రేపటిలోపు కనుక్కుంటాను అని అన్నాడు అతను విస్కీ గ్లాస్ తీసుకుంటూ. వెళ్ళమన్నట్లుగా సైగ చేసి ఒక్క గుటకలో గ్లాస్ ఖాళీ చేసి టీపాయ్ మీద పెట్టి శివా! శక్తి అని కోపంగా అరిచాడు విరాట్. అంతేనండి ఈ రోజుటికి ఈ వీడియో నచ్చిందా? ఎలా ఉందో కామెంట్ రూపంగా చెప్పడం మాత్రం మర్చిపోకండి. దాంతోపాటు చిన్న లైక్, మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యం. బాయ్ అండి, ఉంటాను.